Mangalagiri పట్టణ శివార్లలోని ఆప్కో చేనేత వస్త్రాలయాన్ని AICC అబ్జర్వర్ సౌమ్యారెడ్డి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చిలకా విజయ్, mangalagiri నాయకులు కంతేటి జీవన్ సాగర్ తదితరులు ఆమె వెంట ఉన్నారు. ఆప్కోలో చేనేత వస్త్రాల తయారీని సౌమ్యారెడ్డి అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు AICC అబ్జర్వర్ శ్రీమతి సౌమ్యారెడ్డి గారు భారతదేశ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతూ ఆ జిల్లా ప్రెసిడెంట్ల పనితీరు, ఆ నియోజకవర్గాల పట్టణాల్లో ఉన్న కార్యకర్తల అభిప్రాయ సేకరణ అనేది అందులో భాగంగానే ఈ రోజున గుంటూరు జిల్లా mangalagiri నియోజకవర్గం రావడం జరిగింది. ఈ ప్రోగ్రాం అనేది mangalagiri హ్యాపీ రిసార్ట్స్లో జరగడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రెసిడెంట్లు అయితే కానీ, ఇన్ఛార్జీలు అయితే కానీ అభిప్రాయ సేకరణ, పార్టీ ఎలా ఉంది, పార్టీ పనితీరు ఎలా ఉంది, ప్రజా సమస్యలపై కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు ఏ విధంగా ప్రభుత్వాన్ని ప్రజా సమస్యలకై ఏకరువు పెడుతున్నారు అని ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని తెలుసుకొని జిల్లా ప్రెసిడెంట్ పనితీరు ఎలా ఉంది అని తెలుసుకున్న తరువాత mangalagiri పట్టణంలోని చేనేత కార్మికులు పడే ఇబ్బందులను ఆప్కోని దర్శించి ఆ మగ్గాల్లో ఏ విధంగా తయారు చేస్తున్నారు, మగ్గాల్లో ఉన్న దుప్పటలు అయితే కానీ సరే, వస్త్రాలు అయితే కానీ ఏ విధంగా నేత కార్మికుడికి తగు న్యాయం జరుగుతుంది అని కేంద్రానికి ఈ యొక్క ఆమె విజిటింగ్ చేసి ఇక్కడ జరుగుతున్న ఆ పనులను చూసి కేంద్రానికి పంపించటంలో ఆమె నిమగ్నమై ఈ రోజున ఈ చేనేత ఆప్కోని పరిశీలించడం జరిగింది. ప్రతి కార్మికుడిని వారు పడే బాధ, వారికి వచ్చే వేతనం, ఆదాయం గురించి చర్చించడం జరిగింది.
జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ఎలా ఉన్నారు, ఎలా పనిచేస్తున్నారు అని ఆమె విజిట్ చేస్తుంది. ఒక్కొక్క పర్సన్ని ఎలా జరుగుతుంది ఏంటని అడుగుతా ఉన్నారు. అందులో భాగంగా ఆప్కో విజిట్ చేశారు. మగ్గాళ్ళు, చేనేతలు ఎలా జరుగుతున్నాయి, చేనేత కార్మికులకి సరిగ్గా సదుపాయాలు అందుతున్నాయా లేవా అని కూడా అడిగారు. ఎలా చేనేతను చేస్తున్నారని ఒక్కొక్క మగ్గానికి మొత్తం ఆమె విజిట్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిశీలనగా చేసుకుంటూ వెళ్ళారు. ఈరోజు హ్యాపీ రిసార్ట్లో కూడా కొంచెం సేపు ఉండి విజిట్ చేశారు. mangalagiri నియోజకవర్గానికి శ్రీమతి సౌమ్యారెడ్డి గారు వచ్చినందుకు మాకు ఆనందదాయకంగా ఉంది. ఆమెకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే గుంటూరు జిల్లా అధ్యక్షులు శ్రీ చిలకా విజయ్ గారు, ఎన్ఎస్యు లీడరు గుంటూరు జిల్లా, మళ్ళీ ఎస్సీసెల్, బీసీసెల్, ఓబీసీ అందరూ వచ్చారండి. ఈ కార్యక్రమంలో.